నమస్తే అండి అందరికీ. ఎంతో సింపుల్గా ఈజీగా క్యారెట్ హల్వా ఎలా చేయాలో చూపిస్తానండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్ పరంగా కూడా పిల్లలకు చాలా మంచిది. నేను ఒక కిలో క్యారెట్ తీసుకున్నాను. ఈ క్యారెట్ మొత్తం చెక్కు తీసుకోవాలి. క్యారెట్ మొత్తం చెక్కు తీసుకున్న తర్వాత మొత్తం రెండు సార్లు నీళ్ళతో కడగాలి. కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్ మొత్తం తుడుము పట్టుకుందామండి. క్యారెట్ మొత్తం తుడుము పట్టుకున్నాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. ఎందుకంటే చిన్న పీసెస్గా వేసుకుంటే క్యారెట్ హల్వా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని హీట్ అయినాక మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు వేసి లో ఫ్లేమ్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హైలో వద్దండి, హైలో అయితే మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చింది కదండి, ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. అదే స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయినాక నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత తుడుము పట్టి పెట్టుకున్న క్యారెట్ వేసి నీరంతా ఇనికిపోయేలాగా క్యారెట్ అనేది కలుపుకుంటూ ఉండాలి. అంటే క్యారెట్ పచ్చివాసన అంతా పోవాలండి. చూడండి, మొత్తం క్యారెట్ తేమ లేకుండా మొత్తం కలుపుకోవాలి. నేను ఒక కిలో క్యారెట్కు లీటర్ పాలు వేసుకుంటున్నానండి. ఈ పాలు మొత్తము ఇనికిపోయే వరకు కలుపుకోవాలి. ప్లేట్ అయితే పెట్టొద్దండి, పొంగిపోతాయి. చూడండి, పాలు కూడా దగ్గర ఉన్నాయి. ఇలా దగ్గర పడే కొద్దీ మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే గిన్నెకు అనేది అంటుకుంటుంది. ఇలా దగ్గర పడినాక ఒక కప్పు క్యారెట్ తీసుకున్నాం కదండి కొలత, అదే కప్పుతో అరకప్పు చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు చక్కెర మొత్తం కరిగే వరకు కలుపుకోవాలి. మంట అనేది మీడియం మీడియంలో పెట్టుకోవాలి. చూడండి, చక్కెర వాటర్ అంతా పైకి వచ్చింది. ఈ వాటర్ అంతా ఇనికిపోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అర స్పూను యాలకుల పొడి వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులో వేసి మొత్తం కలిసేలా కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఎంతో ఈజీగా సింపుల్గా క్యారెట్ హల్వా రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి.